అమరావతి ప్రాంతంలో ప్రధానంగా తాజాగా Chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చేసిన ప్రకటన ఏంటి? రాజధాని ప్రాంతం అంటే ఓన్లీ 29 గ్రామాలకే పరిమితం కాకుండా ఇటు విజయవాడ నుంచి గుంటూరు, తెనాలి వరకు మొత్తం ఒక మహానగరంలా చెయ్యాలి అనేది. అయితే ఇప్పుడు అమరావతిలో రియల్ ఎస్టేట్ భూమి ఒక్కసారిగా పెరగబోతుందా? వాస్తవానికి ఇప్పటికే మన తాజాగా హైదరాబాద్లో టాప్ అంటే ఎకరం 103 కోట్లకి వెళ్ళిందట ఒక్క ఎకరం. మొన్న ఆ మధ్య కోకాపేటలో ఎకరం 100 కోట్లకి అమ్మిన నేపథ్యంలో ఇప్పుడు వేరే ప్రాంతంలో ఫైనాన్షియల్ సిటీ దగ్గర ఎక్కడో 103 కోట్ల వరకు పలికింది ఎకరం ధర అనేది. సో ఇప్పుడు ఆ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందాలి ఈ ప్రాంతం అంటే చాలా ఏళ్లే పడుతుంది. అది 50 ఏళ్ళు పడుతుందా, 100 ఏళ్ళు పడుతుందా అనేది జరిగే అభివృద్ధిని బట్టి ఉంటుంది. అయితే ఇప్పుడు కనీసం ఆ లెక్క చూసుకుంటే అమరావతి ప్రాంతంలో కనీసం ఎకరం 10 కోట్ల రూపాయలైనా పలకాలి, ఆ స్థాయికి తీసుకొస్తారా ఈ తొలి దశ పనులు పూర్తయిన తర్వాత అనేది రైతుల్లో మొదలైన ఒక అనుమానం. ఏది ఏమైనా Chandrababu నాయుడు గారు చేసిన ప్రకటన అయితే అమరావతి ప్రాంతంలో, అలాగే ప్రధానంగా ఈ 3 జిల్లాల్లో కృష్ణా, గుంటూరు, ఇటు తెనాలి వరకు కూడా ఈ 3 ప్రాంతాల్లో జోష్ని అయితే పెంచింది. అది ఎంతవరకు రియల్ ఎస్టేట్ మీద లేదంటే భూముల మీద ప్రభావం చూపిస్తుంది అనేది చూడాలి.